మా ఊళ్ళో నన్నంతా జూనియర్ సమంత అనేవారు. గొప్ప చెప్పుకోవడం కాదు కానీ వీధి బస్టాపు, కళాశాలలో నా కోసం రోజుకు 10 మంది కుర్రాళ్ళైనా కాపు కాసేవారు. ఆ అతి ఆత్మవిశ్వాసమో, పుట్టుకతో వచ్చిన మనస్తత్వమో నేనెవరిని లెక్క చేసేదాన్ని కాదు. నా కోసం ఓ రాజకుమారుడు రెక్కల గుర్రం ఎక్కి వస్తాడని కలల్లో విహరించేదాన్ని. బీటెక్ పూర్తవగానే అమ్మా నాన్న పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టేశారు. ఉద్యోగం బాగా లేదనో, ఆస్తిపాస్తులు తక్కువనో ఓ 10 మందిని రిజెక్ట్ చేశాక చరణ్ సంబంధం వచ్చింది. అబ్బాయి చాలా మంచివాడు, ఆస్తిపాస్తులున్నాయి, IT కంపెనీలో టీం లీడర్. ఏదో ఫంక్షన్లో నిన్ను చూశాడట, పైసా కట్నం తీసుకోకుండా చేసుకుంటానన్నాడు అంటూ అమ్మా నాన్నలు పోరు పెట్టారు. అంతా బాగానే ఉంది, కానీ మనిషి కొంచెం నలుపు, నచ్చలేదంటే కాళ్ళు పట్టుకున్నంత పనిచేశారు. అయిష్టంగానే తలూప. పెళ్ళైతే జరిగింది కానీ తను నాకు తగినవాడు కాదని అసంతృప్తి వెంటాడేది. అదే మా మధ్య దూరం పెంచింది. కానీ నేను ఎంత విసుక్కున్నా తను అంత ప్రేమ చూపించేవాడు. ఓసారి క్లాస్మేట్ పెళ్ళికెళ్ళాము. గ్యారెంటీ కలర్ని చేసుకున్నావా, ప్రిన్స్ని పెళ్ళాడతావనుకుంటే కాకి ముక్కుకి దొండపండలా ఇతడేంటే అంటూ ఫ్రెండ్స్ వేలాకోలమాడారు. తల కొట్టినట్లయింది. అప్పటి నుంచి తనతో బయటికెళ్ళడం మానేశా. ఓసారి ఊరు నుంచి అత్తమామలు వచ్చారు. వారమైనా కదలరే, సపరీలు చేయలేక విసుగొచ్చేది. పైగా 10 సార్లు పిల్లల విషయం తీశారు. ఇప్పుడే వద్దనుకుంటున్నారా, ఆసుపత్రికి వెళ్ళొచ్చు కదా అంటూ నస భరించలేకపోయా. పిల్లల గురించి మాకు లేని ఆదుర్దా మీకెందుకు, ఇంకోసారి అడిగితే బాగుండదు అని మొహం మీద చెప్పా. అత్తమ్మ కన్నీళ్లు పెట్టుకుంది. నోరు జారానని కొంచెం మనసులో అనిపించినా అది నా మంచికేలే అనుకున్నా. మర్నాడు వాళ్ళు వెళ్ళిపోయారు. అమ్మా నాన్నల్ని నువ్వేమన్నావని నేను అడగను, కానీ వాళ్ళు చాలా బాధపడ్డారు. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమాపణలు అడుగు అన్నాడు ఆయన. తనకి తాను ఏదో ఊహించుకొని నన్ను నిందించడం నచ్చలేదు. సారీ చెప్పడం కుదరదన్నా. అప్పటి నుంచి ఆయన తీరు మారిపోయింది. ఇంట్లో ఒక మనిషిని ఉన్నాను అనే విషయం పట్టించుకునేవాడు కాదు. దాంతో నా అహం మరింత దెబ్బతింది. ఓసారి ఫోన్ విషయంలో మాట మాట పెరిగింది. నీకు మంచితనం లేదు, పెద్దల్ని గౌరవించవు, పని చేత కాదు, ఏం చూసుకుని ఇంతలా ఎగిరిపడుతున్నావు అని గట్టిగా అరిచాడు. నేను రెచ్చిపోయా. నేను తలుచుకుంటే నీలాంటి 100 మంది మొగాళ్ళు నా వెనుక పడతారు అన్నా. నా చెంప చెల్లుమంది. అంతే, ఆ క్షణమే బ్యాగ్ సర్దుకొని ఇంటికొచ్చేశా. అమ్మా నాన్నలు తనకే సపోర్ట్ చేయడం నాలో మరింత కోపం రాజేసింది. కొట్టాడని గృహహింస కేసు పెట్టాలనుకున్నా. దీన్నే సాకుగా చూపి విడాకులు కావాలని పట్టుబట్టా. ఇంకోసారి అలా జరగకుండా చూసుకుంటా అని సారీ చెప్పి ఇంటికి వచ్చేయమన్నాడు ఆయన. శని నా నెత్తిన కూర్చుని ఉంటే మంచి మాటలు చెవికెక్కుతాయా? అలాగే మొండికేశా. 4 నెలలయ్యాక ఆయనే విడాకుల నోటీస్ పంపాడు. మొదటిసారి నాలో కొంచెం భయం. స్నేహితుల్ని సలహా అడిగా. మంచి చెప్పాల్సిన వాళ్ళు మంట పెట్టారు. నీ తెలివి అందానికి చాలామంది దొరుకుతారు, అతన్ని వదిలే అన్నారు. రెండో ఆలోచన లేకుండా సంతకం చేసేశాను. ఏడాదిన్నరలో పెళ్లి పెటాకులై ఇంట్లో కూర్చున్నా. కన్నపాపానికి కన్నవాళ్ళు మళ్ళీ సంబంధాలు వెతికారు. ఈసారి సీను తలకిందులైంది. ఎవరొచ్చినా రెండో పెండ్లా అని చులకనగా చూసేవారు.
ఏమీ లేని వాళ్ళు కట్నం డిమాండ్ చేసేవారు. అప్పుడు అర్థమైంది నా స్థాయి ఇలా కాదని మొదటి పెండ్లి సంగతి దాచాము. కొన్ని ప్రయత్నాలు అయ్యాక ఒక సంబంధం కుదిరింది. అందం, డబ్బు ఉన్న రవి నా జీవితంలోకి వచ్చాడు. ఎట్టకేలకు నేను కోరుకున్న జీవితం నా సొంతమవుతుందని మురిసిపోయా. కానీ అది ఎండమావి లాంటిదేనని తెలియడానికి ఎంతోసేపు పట్టలేదు. కట్నం తీసుకురాలేదని అత్త, ఆడపడుచు సూటిపోటి మాటలనేవారు. తను ఇంటికి ఎప్పుడొస్తాడో ఎప్పుడెళ్తాడో తెలియదు. నా ముందే వేరే అమ్మాయిలతో ఫోన్లో పరాచికాలు. అమ్మా నాన్నలకు చెప్తే నీ కర్మ, మేమేం చేయలేమన్నారు. ఈ కష్టాలు చాలవా అన్నట్లు వాళ్ళ దూరపు చుట్టం ద్వారా నా మొదటి పెళ్లి సంగతి తెలిసింది. అప్పటి నుంచి నా పరిస్థితి పెనం మీది నుంచి పొయ్యిలోకి పడ్డట్టుగా తయారైంది. నన్ను మోసగత్తె అన్నారు. తిట్టడం, కొట్టడం మామూలైపోయింది. ఎన్నో కష్టాలు అనుభవిస్తూ నేనే అందరి ముందు దోషిలా నిలబడ్డా. ఇదంతా నా స్వయం కృతం. అందం చూసుకొని విర్రవీగిన నాకు ఈ శాస్తి జరగాల్సిందే. నాలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళకి నా జీవితం ఓ పాఠంలా మారాలనే ఇలా మీ ముందుకొచ్చా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.